సార్, మీరు ఇంతకుముందు చాగంటి గారి గురించి కానీ గరికపాటి గారి గురించి కానీ వాళ్ళు చాదస్తంగా జరుపుకోమంటారని చెప్పినప్పుడు, ఆర్జీవి గారు వేరేలా జరుపుకోమంటారని చెప్పినప్పుడు నేను విమర్శించను కానీ అని ఒక వర్డ్ వాడారు.
అవును,
అయితే మీ మీద ఒక విమర్శ ఉంది, కాంటెంపరరీ విషయాల జోలికి వెళ్ళరు, మాట్లాడరు, కాంట్రవర్సీలు అసలే మాట్లాడరు అని. ఎందుకు భయమా మీకు?
యాక్చువల్గా ఫ్రాంక్గా చెప్పాలంటే భయమే.
ఏంటి నిజమే?
ఎందుకో చెప్తాను. భయము అనే పదానికి యాక్చువల్గా చాలామంది ఏమనుకుంటారంటే అది ఒక నెగిటివ్ ఎమోషన్ అనుకుంటారు.
రైట్.
త్రివిక్రమ్ శ్రీనివాస్ నాకు ఏ సినిమాలో గుర్తులేదు కానీ ఒక డైలాగ్ ఉంటుంది. I think ఈ మధ్యన జూనియర్ ఎన్టీఆర్ కూడా రీప్లే చేశాడు దాన్ని.
ఓకే.
నువ్వు జీవితంలో ఎదగడానికి ధైర్యం కావాలి, అంటే ఎయిమ్ పెట్టుకోవడానికి, ఏదో గొప్ప దాన్ని అవ్వాలి, గొప్పవాడిని అవ్వాలి, దేశానికి ప్రధానమంత్రి అవ్వాలి అనే డేర్ టు డ్రీమ్, దాని ధైర్యం కావాలి. కానీ ఆ ప్రాసెస్లో మాత్రం భయమే కావాలి. భయం బాధ్యతను పెంచుతుంది అంటాడు యాక్చువల్గా. కానీ క్లోజ్గా అబ్జర్వ్ చేయి దీప, భయం ఎప్పుడూ కూడా మనిషిని బాధ్యత వైపు నడిపిస్తుంది.
Right.
నాకు హండ్రెడ్ కిలోమీటర్ పర్ అవర్ దాటకపోతే అనే భయం నిన్ను బాధ్యత వైపు తీసుకెళ్తుంది.
ఈరోజు నన్ను బాధ్యత వైపు తీసుకొచ్చింది. నేను కారు స్పీడ్ కొంచెం పెంచాను, టైంకి రీచ్ అవ్వనేమో అని చెప్పి.
అవునా? కానీ బాధ్యత భయము అనేవి రెండు కూడా కవల పిల్లలు.
బాధ్యత.
అందు నేనేమంటానంటే సాధ్యమైనంత వరకు నేను చెప్పే మాటలు జనంలోకి వెళ్ళాలి అనేది నా ఇంపార్టెంట్ పాయింట్.
ఓకే.
ఇన్ఫ్లుయెన్స్ చెయ్యాలి అనేది నా పాయింట్. వంద మంది కావచ్చు, లక్ష మంది కావచ్చు, పది మందే కావచ్చు, ఒకళ్ళే కావచ్చు. ఇప్పుడు ఈ రూమ్లో కెమెరాల మధ్య మనిద్దరం మాట్లాడుతున్నప్పుడు, కెమెరా పెట్టిన తర్వాత నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్న తర్వాత, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కనీసం నీలో అయినా మార్పు రావాలి అనేది నా పంతం. నీతో పాటు వ్యూవర్స్ అయితే ఓకే. కూర్చుని నిన్నే నేను ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు, నీ ఆలోచన ధార నేను మార్చినప్పుడు, నీ థాట్ ప్రాసెస్ నేను ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు, నిన్నటి దీప ఇవాళ నాతో మాట్లాడిన తర్వాత దీప అనే చేంజ్ చూపించినప్పుడు నేను ఎన్ని మాటలు మాట్లాడినా వేస్ట్ అనేది నా పంతం. ఇప్పుడు ఈ పంతంలో నేను నిప్పు మీద నివురులాగా, అంటే నిప్పు మీద బూడిదలాగా నేను ఒక కాంట్రవర్సీకో, ఒక కాంటెంపరరీ అనవసరమైన కాంటెంపరరీ ఇష్యూకో కనుక నేను వెళ్ళిపోతే నా ఎమోషన్ బయటపడవచ్చు, నాకు సంబంధించిన ఏదైనా ఒక కామెంటే బయటపడచ్చు తప్పించి కానీ ఇన్ఫ్లుయెన్స్ బయటపడదు.
అందుకని నేనేం చేస్తానంటే ఏదైనా శాశ్వతమైన సత్యాన్ని చెప్పడానికి మాత్రమే ప్రయత్నిస్తాను.
Right sir. అయితే ఇక్కడ ఇంకొక విషయం, మీరు అన్నారు నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేనప్పుడు మాట్లాడడం వేస్ట్ అని, కానీ ఖచ్చితంగా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, ఈ విషయాన్ని నేను పది మందికి చెప్పగలను అనుకున్నప్పుడు రెస్పాండ్ అవ్వచ్చు కదా.
అవ్వచ్చు, కానీ ఎప్పుడు కూడా కాంటెంపరరీ ఇష్యూస్కి కాంటెంపరరీ తనమే ఉంటుంది. ఉదాహరణకి ఏదో ఎక్కడో ఒక చోట మర్డర్ జరిగింది, ఇంకొకటి ఏదో జరిగింది, ఏదో ఒక రాష్ట్ర గీతం మీద ఏదో ఒక చిన్న కాంట్రవర్సీ జరుగుతోంది, whatever you name it.
రీసెంట్గా అయితే అదే జరుగుతోంది తెలంగాణలో
నేను నేను కదా నేను దీని మీద మాత్రమే మాట్లాడుతూ కూర్చుంటే ఏమవుతుందంటే ఎటర్నల్ సత్యాలు చెప్పలేము. అది కాంట్రవర్సీ తోటి కామెంటరీ తోటి ముగి ముడిపడి ఉంటుంది. రెండు, ఇది చాలా జాగ్రత్తగా వినదీప, స్టాండ్ తీసుకున్నప్పుడు, ఇది చాలా నేను బాధతో చెప్తాను యాక్చువల్గా, స్టాండ్ తీసుకున్నప్పుడు అంటే ఉదాహరణకి మనం ఒక క్యాస్ట్నో, ఒక ప్రాంతాన్నో, ఒక మతాన్నో, ఒక జెండర్నో, ఒక ఇష్యూనో, ఒక party, regional or political national political పార్టీనో మనం స్టాండ్ తీసుకున్నప్పుడు మనం కేవలం దానికి సంబంధించిన నెగిటివ్ అయినా సరే పాజిటివ్ అయినా సరే భుజాన్ని మోసి తిరగాలి. నేను ఒక పొలిటికల్ పార్టీకి ఎఫిలియేట్ అయితే వాళ్ళు చేసేది తప్పైనా భుజాన్ని మోసి తిరగాలి.
కరెక్ట్.
క్యాస్ట్కి నేను కనుక ఏమంటే దాన్ని క్యాస్ట్ కనుక నేను కన్ఫైన్ అయిపోతే అక్కడ ఉన్న లోపాన్నైనా సరే నేను కప్పిపుచ్చి మాట్లాడాలి.
ఈవెన్ మతమైనా అంతే,
మతమైనా అంతే, జెండర్ అయినా అంతే. వీటన్నిటినీ దాటి నేను హ్యుమానిటీకి, హ్యూమన్ ప్రెజెన్స్కి, హ్యూమన్ ఎగ్జిస్టెన్స్కి వెళ్ళాలనుకుంటున్నాను.
Okay,
It's very big canvas, చాలా కష్టం.
yes,
అందు నేను కావాలంటే గమనించి నువ్వు మీ స్ట్రీట్లో రోడ్డు బాగుండలేదు అనుకుందాం, నీ స్ట్రీట్లో ఉన్న అందరినీ పిలిచి, యూత్నే నేను మాట్లాడేది, ఒక ఇరవై మందో ముప్పై మందో ఆటలాడుతూ పాటలు పాడుతూ ఉంటారు, వాళ్ళందరినీ పిలిచి అరే మనందరం ఈ రోడ్డు బాగు చేద్దాం రా అని ఒక ప్రపోజల్ పెట్టు, ఒక్కడు రాడు. అరే మనందరం కలిసి ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడదాం రా అని పెట్టు, ఒక్కడు రాడు. ఒక్కడు రాడు అనేది నేనేమి కామెంట్ చేయట్లేదు, లేదా అందరూ రారని చెప్పడం లేదు. What I want to convey, ఇప్పుడు కాన్ దానికి ఆ కాంట్రరీగా చెప్తాను. అదే ఒక వినాయకుడి యొక్క విగ్రహం పెడదామని చెప్పు, లేదా ఒక చర్చి కడదామని చెప్పు, లేదా ఒక మస్జిద్ కడదామని చెప్పు, లేకపోతే అక్కడ ఉన్న స్త్రీల కోసం ప్రత్యేకత క్యాంప్ పెడుతున్నానని చెప్పు, లేదా అక్కడ ఏదో ఒక క్యాస్ట్కి కన్ఫైన్ అయిన ఒక క్యాంప్ పెడుతున్నానని చెప్పు. అప్పుడు ఆటోమేటిక్గా ఆ కన్సర్న్ కమ్యూనిటీ కాజ్కి ఎవరైతే కన్ఫైన్ అయ్యారో వాళ్ళందరూ ముందుకు వస్తారు. కావాలంటే చూడు, మాయమైపోతున్నడమ్మా మనిషి అన్నవాడు అనేది ఇక్కడ అర్థమవుతుంది మనకి. ఇది నేను మనిషిని తట్టి లేపాలనుకుంటున్నాను.
రైట్.
కులం, మతం, ప్రాంతం, జెండర్, వర్గం, భాష లేని మనిషి లోపల ఉంటాడు కదా, వాడిని తట్టి లేపాలనుకుంటున్నాను నేను. It's a very big canvas. అందుకని నేను కాంట్రవర్సీని, కాంటెంపరరీ ఇష్యూస్ని తక్కువ మాట్లాడడం ద్వారా నన్ను నేను హ్యుమానిటీకి, హ్యూమన్ కన్సర్న్కి విస్తృతపరచాలనుకుంటున్నాను. కానీ గమనించు, కాంటెంపరీ ఇష్యూస్ మీదను కాంటెంపరీ కాంట్రవర్షియల్స్ మీద మాట్లాడితే ఎక్కువ వ్యూస్ వస్తాయి.
ఎస్, మరి ఆ దిశగా ఎప్పుడు ఆలోచించలేదా మీరు?
వ్యూస్ కన్నా నాకు ఇన్ఫ్లుయెన్స్ ఇంపార్టెంట్.
మీ ఓకే,
ఎందుకంటే లక్ష మంది చూసిన దానికన్నా పది మంది చూసినా పది మంది మారడమే నా యొక్క మేజర్ పాయింట్.
Hats off.